హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనం పుంగనూరు సంతలో ఆవుల సంతలో అయితే ఉన్నాము. ఈరోజు ఆవులు అయితే కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడి రేట్లు అయితే అడిగి చూసాము, చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్లే అంట వీళ్ళిద్దరు వచ్చేసి. ఎక్కడి నుంచి వచ్చారు? గుర్రంకొండ. గుర్రంకొండ నుంచి వచ్చారు. ఏం పేరు? బాలా. చూస్తా అంటారా వీడియోలో? ఓకే, thank you. చూడండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ రేట్లు లైక్ చేయండి. అదే తీసా అది అనమాట. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్కి వచ్చేసి. ఓకే, కూడా మనకు కొత్త రకం జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే చాలా నున్ను నునుపుగా అయితే ఉంది. మరి రైతునైతే అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి. అన్న, ఏం చెప్పినా రేటు? ఎనభై ఐదు. పాలు తొలిసూరు పడ్డ ఫస్ట్ లాక్ట్ వేస్తున్నాం, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఆవు చూసుకున్నట్టయితే చాలా హెవీగా ఉంది. ఆవు వచ్చేసి కొత్త రకమే, ఎయిటీ ఫైవ్ థౌజండ్. మన ఆవు పొడవు కూడా చాలా హెవీగా ఉంది అనమాట. ఎన్ని రోజులు పట్టచ్చునాగా? ఎన్ని రోజులు పడుతుంది? ఇరవై దినాలు పడుతుంది. ఇంకా ట్వంటీ డేస్ అయితే ఎండడానికి అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు హెవీ సైజు ఆవు అయితే ఉంది. మరి రైతును అడిగి చూద్దాము, రేటు ఏమటుకు చెప్తాడో అడిగి. ఏం చెప్పినా రేటు? రేటు ఏం చెప్పినా?
డెబ్బై తొమ్మిది చెప్పిన.
డెబ్బై తొమ్మిదా? పాలు
పాలు ఎనిమిది వస్తాయి.
ఎనిమిది. ఇది డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌజండ్. పూటకు వచ్చేసి ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే పాలు అయితే ఇస్తాను. సెకండ్ లాక్టేషన్. నంబర్ చెప్పు నీది, ఎవరైనా కానీ చెప్తే.
తొంభై ఐదు డెబ్బై మూడు ఇరవై ఆరు డెబ్బై మూడు అరవై ఆరు.
తొంభై ఐదు డెబ్బై మూడు ఇరవై ఆరు డెబ్బై మూడు అరవై ఆరు. అది ఎవరైనా కావాలంటే. ఏ ఏ రకం ఆవు ఇది?
ఒంగోలు నాటి క్రాస్, ఒంగోలు క్రాస్.
ఒంగోలు. ఒంగోలు క్రాస్ అన్నమాట. ఎవరైనా చూడండి, ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఎన్ని రోజులు పడుతుంది ఈయనకి? ఈయనకి ఎన్ని రోజులు పడుతుంది?
అంతా ఒక ఇరవై
ఇరవై రోజులు పడుతుంది. ఇరవై రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. ఒంగోలు క్రాస్. మనకు ఆవు చూసుకున్నట్టయితే నాలుగు రూములు.
బాగున్నాయి.
అదే ఇంకా పొదువు ఇంకా దగ్గరకు వచ్చే వాళ్ళకు పొదువు ఇంకా లాభ అవుతుంది. అర్థమైతే వచ్చింది. ఇంకా మనకు డేస్ దగ్గర పడే కొద్దీ ఈ మడతలు కూడా మనకు ఫుల్ గ్యాప్ అయితే వచ్చేస్తాయి. ఓకే, సర్లే. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడు ఫస్ట్ లాక్టేషన్ అయితే ఉంటుంది. మనకు ఆవు చూసుకున్నట్టయితే నాలుగు రూములు. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పారు నా రేటు?
రే అరవై ఐదు ఫస్ట్ ఈత. ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. నాలుగు రూములు. ఇంకా ఎన్ని రోజులు పడుతుందినా ఈయనకి? నెల పడుతుంది అంట. అది ఇంకా నెల రోజులు అయితే పడుతుంది. చూశారు కదా, మనకు ఆ పొదువు చూసుకున్నా మనకు డేస్ దగ్గర అయ్యే కొద్దీ మనకు ఆ కాళ్ళ వెడల్పున పొదువు అయితే వస్తుంది. ఓకే, అదే అనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టను బ్రీడ్ అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అన్ననైతే అడిగి చూద్దాము. అన్న ఏం చెప్పినా రేటు?
యాభై ఐదు వేలు చెప్పి.
యాభై ఐదు. పాలు పాలు పాలు
యాభై ఐదు. పాలు పది పది ఇస్తుంది.
పది పది లీటర్లు. ఎన్ని అవుతా?
మూడోది.
మూడు అవుతా. ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. పూట మీద వచ్చేసి టెన్ లీటర్స్ అంటే డే మీద ట్వంటీ లీటర్స్. థర్డ్ లాక్టేషన్ ఆవు. ఇప్పుడు చూడా అన్న, మనకు పొదుపు పరంగా చూసుకున్న ఇంకా కొద్ది ఇంకా డేస్ అయితే పడుతుంది అనమాట.
చూడు.
డేస్ పడే కొద్దీ మనకు పొదువు కూడా హెవీగా వస్తుంది. మనకు ఈ సంఖ ఎడల్పునైతే మనకు పొదువు కూడా వస్తుంది అనమాట. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము.
డెబ్బై తొమ్మిది
ఇప్పుడు వచ్చేసి మనకు జెర్సీ బ్రీడ్ అనమాట. సెవెంటీ నైన్ థౌజండ్ అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడే అన్న, ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది?
ఎనిమిది దినాలు.
ఎనిమిది దినాలు. ఎన్నో ఈత?
రెండు
రెండో ఈత. అది ఎనిమిది దినాలు పడుతుందని చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్. మనం పొదుపు పరంగా చూసుకున్నా నాలుగు రూములు, నాలుగు ఐదు రూములు ఉన్నట్టుండయా. ఇవి వచ్చేసి ఐదు రూములు అనమాట. ఎంత ఉన్నాయి పాలు? పది లీటర్లు. పూట మీద వచ్చేసి పది లీటర్లు. వచ్చేసి ఐదు రూములు అనమాట. మనకు రూములు కూడా చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఐదు రూములు. ఓకే, అదే అనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి వారం కొద్దిగా రేట్లు జెర్సీలు అయితే తక్కువ రేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టను హెచ్ క్రాస్ బ్రీడు. పొదుపు రంగు చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు కొమ్ములు కూడా బాగానే ఉన్నాయి అన్నమాట. ఏం చెప్పినా బ్రదరు?
అది చెప్తారు.
ఏం చెప్పినా రేటు?
చెప్పునా?
లక్ష ఐదు వేలు. లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఎన్ని అవుతానా? సెకండ్ లాక్టేషన్. పాలు ఎంత ఉంది?
పాలు దగ్గర భూమి
పాలు ఎంత ఉంది? పాలు ముందైతే పది పదకొండు లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు.
పది పదకొండు.
ఈ ఇవి మీవేనా? ఇవి ఏం చెప్తానా?
ఇది అరవై ఐదు చెప్తా,
ఇది అరవై ఐదు, అది
అది తొంభై ఐదు చెప్తా.
తొంభై ఐదు. అది ఇది వచ్చేసి అరవై ఐదు వేలు, అది తొంభై వేలు. నంబర్ చెప్పున్నా మీది?
Double nine eight nine one three one three
Double nine eight nine one three వన్ త్రీ డబల్ వన్ అన్నమాట. ఎవరైనా కావాలంటే చూడండి. ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఇది కూడా మనకు తొంభై వేలు చిల్లర అయితే పడుతుందని చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది అన్నమాట. ఇవి మొత్తం వచ్చేసి మూడు సూడి ఆవులే. ఓకే, చూసారు కదా, బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ మూడు రకాల బ్రీడ్ అయితే ఉందన్నమాట. మరి రైతు అడిగి చూద్దాము. చూశారు కదా, బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. మనకు బొడ్డు కింద నుంచి అయితే మనకు పాలధార అయితే కనిపిస్తుంది. ఎన్నో అవుతానా తొలుసూరా? ఏం చెప్పే రేటు? లక్ష పదివేలు. ఇది తొలుసూరు పడ్డ లక్ష పదివేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకా ఎన్ని రోజులు పట్టవచ్చునా? ఎన్ని రోజులు పడుతుంది? వారం రోజులు. వారం రోజులు అయితే పడుతుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు ఇంకా పొదుగు కూడా దగ్గరలో అయితే ఉంది అనమాట. పొదుగు కూడా ఇంకా కొద్దిగా వస్తుంది. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆ వచ్చేసి మనకు చూసుకున్నట్టే రెడ్ అండ్ జెర్సీ నాలుగు రూములు. ఏం చెప్పారు నా రేటు? అరవై రెండు. పాలు ఏడు లీటర్లు. ఇప్పుడు సెకండ్ లాక్టేషనా? సూడా? సూడావు. అది వారం లోపల అయితే ఏంటది అని చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఏడేడు లీటర్లు రెడ్ అండ్ జెర్సీ ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు పలమనేరు నుంచి బ్రదర్ అయితే జెర్సీ ఆవులు అయితే రెండు అయితే తీసుకొచ్చాడు. ఏం చెప్తా అన్న రేటు?
అరవై ఐదు చెప్తున్నారు.
ఇది అరవై ఐదు. పాలు ఆరు ఆరు లీటర్లు.
పాలు వచ్చి ఆరు ఆరు.
అది
అది వచ్చి అరవై మూడు చెప్తాను.
అరవై మూడు. అది ఎంత ఉంది పాలు?
అది ఫస్ట్ ఇస్తాం.
ఫస్ట్ తావు ఫస్ట్ తావు. ఎన్ని రోజులు పట్టచ్చు ఈ రెండు?
ఈయనది ఇది ఇరవై రోజులు పడుతుంది.
ఇది ఇరవై రోజులు, అది పదహైదు రోజులు పడుతుంది అని చెప్తున్నాడు.
ఇది పదహైదు రోజులు.
రేట్లు అయితే తక్కువ రేట్లు అయితే ఉంటాయి. ఒకసారి చూడండి. నంబర్ చెప్పు brother.
Nine six five two four seven eight nine two nine.
Nine six five two four seven eight nine two nine. అది బ్రదర్కి అయితే కాల్ చేయండి. పింగరుగుంట పలమనేరు దగ్గర వచ్చేసి ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ లాక్టివేషన్, ఇటు పక్క వచ్చేసి ఇది వచ్చేసి మనకు సెకండ్ లాక్టివేషన్ కింద అయితే ఉన్నాయి. పొదుపురంగా చూసుకున్న ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి, ఆవులు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవు. రేటు ఏం అన్నా, ఏం చెప్పారు రేటు? రేట్ అరవై రెండు.
అరవై రెండు చెప్పినా
సూడావా?
మాకు అయ్యా
సూడి. ఎంత ఉన్నాయి పాలు ముందు?
ముందా ఐదు ఐదు వినింది.
ఐదు ఐదు లీటర్లు. ఇది వచ్చేసి సిక్స్టీ టూ థౌజండ్. పూట మీద వచ్చేసి ఐదు ఐదు లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఓకే, ఇదేం చెప్పారు బ్రదర్? సిక్స్టీ ఫైవ్, అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. దూడ వచ్చేసరికి పాయి దూడ. ఎంత ఉంది పాలు?
ఆరున్నర ఆరున్నర
ఆరున్నర, ఆరు ఏడు లీటర్లు పాల కెపాసిటీ అనమాట. ఎన్నో ఈత ఇది?
రెండోది.
రెండో ఈత. అదే అనమాట, రెండో ఈత. ఆవులు చూసుకున్నట్టయితే మనకు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆవులు వచ్చేసి పొదువు పరంగా కూడా నాలుగు రొమ్ములు చూసారు కదా. ఎన్ని రోజులు పడుతుందినా? ఇంకా ఎన్ని రోజులు? ఇరవై రోజులు. ఇరవై రోజులు అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇది వచ్చేసి ఆరున్నర ఏడు లీటర్లు అయితే పూట మీద అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రోజు మీద వచ్చేసి ఫోర్టీన్ లీటర్స్ పాల కెపాసిటీ. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఉంది. రేటు మరి ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. ఏం చెప్పి పెద్దనా, ఏం చెప్పినావు? అరవై తొమ్మిది. చూడా ఎంత ఉన్నాయి పాలు ముందు?
చూడు, పాలా ఏడు ఎనిమిది
ఏడు ఎనిమిది లీటర్. ఇప్పుడు రెండు అవుతానా?
రెండు
ఏడు ఎనిమిది లీటర్లు సెకండ్ లాక్టేషన్ అయితే ఇప్పుడు ఎన్ని రోజులు పట్టచ్చు? ఇంకా వారం పడుతుంది అని చెప్తున్నాడు.
వారం లోపల.
ఓకే, సెకండ్ లాక్టేషన్ ఇంకా వారం రోజులు అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఈ వారం కొద్దిగా ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి, చూసారు కదా. ఇది అన్నమాట మార్కెట్ ఈ వారం సంత వచ్చేసి. ఇక్కడ కూడా మనకు red and Jersey Jersey breed ఆవు అయితే నాలుగు రొమ్ములు. రేటు మరి ఏమంటూ చెప్తాడో మరి రైతునైతే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. ఏం చెప్తున్నారు బ్రదర్? ఆయనది పలమనేరు. అది ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు సెకండ్ లాక్టేషన్. ఓకే, ఆవు అయితే పూట మీద ఎనిమిది లీటర్లు పాల కెపాసిటీ. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. కంపల్సరీ మనము సంతలకు రావాలంటే కంపల్సరీ యూట్యూబ్లో అయితే ఏం రాదన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ మీరు అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే సపోర్ట్ చేస్తేనే వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఓకే, మరి కంపల్సరీ అందరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.